హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Tollywood లో అనుకోకుండా మొదలైన ఒక చిన్న మాట ఎలా పెద్ద వివాదంగా మారిందో ఇప్పుడు సింపుల్గా చూద్దాం. విషయం ఏంటంటే మెగాస్టార్ వ్యాఖ్యలు, రవితేజ ఫ్యాన్స్ ఆగ్రహం. అసలు నిజం ఏంటి? చిరంజీవి రవితేజ బాండింగ్ ఎలా ఉంది? ముందుగా ఒక విషయం క్లియర్గా చెప్పాలి. చిరంజీవి మరియు రవితేజ ఈ ఇద్దరి మధ్య ఎప్పటి నుంచో మంచి బాండింగ్ ఉంది. రవితేజ తన కెరీర్ ప్రారంభంలో చిరంజీవి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేశారు. చిరంజీవిని తన గురువులా భావిస్తానని రవితేజ ఎన్నోసార్లు చెప్పారు. ఇద్దరు ఒకరిపై ఒకరు బహిరంగంగా గౌరవం చూపుతూనే ఉంటారు. అలాంటి ఇద్దరి మధ్య వివాదం రావడం నిజంగా ఆశ్చర్యమే. సంక్రాంతి 2026కి చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి. చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు పాజిటివ్ టాక్తో మంచి వసూలు సాధించింది. అదే సమయంలో రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి మోస్తరు స్పందన మాత్రమే వచ్చింది. ఇదే వివాదానికి బ్యాక్గ్రౌండ్. మనశంకర వరప్రసాద్ గారు సక్సెస్ మీట్లో చిరంజీవి ఇలా అన్నారు: సంక్రాంతికి వచ్చిన అన్ని సినిమాలు బాగా ఆడాలి అని నేను కోరుకున్నాను. దాదాపు అన్ని సినిమాలు ప్రేక్షకుల ఆదరణ పొందాయి. ఒకటి అర అటు ఇటుగా ఉన్నా కూడా ఇది మంచి సంక్రాంతి. ఇక్కడే అసలు ట్విస్ట్. రవితేజ ఫ్యాన్స్ ఎందుకు ఫైర్ అయ్యారు? చిరంజీవి చెప్పిన ఒకటి అర అటు ఇటుగా అనే మాటలు రవితేజ సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తిని ఉద్దేశించి అన్నట్టుగా కొంతమంది ఫ్యాన్స్ భావించారు. మా హీరో సినిమా రిజల్ట్ను బహిరంగ వేదికపై ఎందుకు ప్రస్తావించారు అంటూ సోషల్ మీడియాలో చిరంజీవిపై పోస్టులు పెట్టారు. అక్కడి నుంచే వివాదం మొదలైంది. మరోవైపు ఏమంటున్నారు? కానీ ఇదే సమయంలో చాలామంది నెటిజన్లు వేరేలా స్పందించారు. చిరంజీవి ఏ సినిమా పేరు చెప్పలేదని, మొత్తం సంక్రాంతి సీజన్పై సాధారణంగా మాట్లాడారని, ఇది ఎవరి మీద వ్యక్తిగత వ్యాఖ్య కాదని వాళ్ళ వాదన. అంతేకాదు, చిరంజీవి రవితేజ మధ్య ఎప్పటి నుంచో ఉన్న స్నేహం, గౌరవం చూసినా ఈ విషయం పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. అసలు వివాదం ఏంటి? సింపుల్గా చెప్పాలంటే చిరంజీవి మాటలు general comments, Ravi Teja fans over think చేశారు. సోషల్ మీడియా రచ్చ పెంచింది. అంతే తప్ప చిరంజీవి రవితేజ మధ్య నిజమైన వివాదం లేదు అని చాలామంది భావిస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏమిటి? చిరంజీవి మాటలు తప్పుగా అనిపించాయా? లేక ఫ్యాన్స్ రియాక్షన్ అతిగా ఉందా? ఇది అవసరం లేని రచ్చేనా? మీ అభిప్రాయం కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో Tollywood అప్డేట్తో త్వరలో కలుద్దాం. నమస్కారం.